కేంద్ర ప్రభుత్వం సింగరేణిని ప్రైవేటీకరణ చేయమని చెబుతూనే బొగ్గు బ్లాకులను ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వడం దేనికి సంకేతమని ఏఐటీయూసీ అధ్యక్షుడు సీతారామయ్య అన్నారు. మిగతా పార్టీలానే కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి ఉందన్నారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డికి నిజంగా ప్రేమ ఉంటే తెలంగాణ బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించేలా చూడాలన్నారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రాంతాల్లో ఎలాగైతే ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు బ్లాకులను కేటాయించారో ఇక్కడ కూడా ఎటువంటి వేలం లేకుండా బొగ్గు బ్లాకులను కేటాయించాలని డిమాండ్ చేశారు. బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించకపోతే రానున్న రోజుల్లో సింగరేణి కార్మికులతో కలిసి మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామంటున్న ఏఐటీయూసీ అధ్యక్షుడు సీతారామయ్యతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం బొగ్గు బ్లాక్లను వేలం వేయడాన్ని నిరసిస్తూ ఏదైతే ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నానైతే నిర్వహించారు. ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఏఐటీయూసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఉన్నారు. ఆయన అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి సార్, ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం తాము సందర్భంలో ఎలా చూస్తారు మరి మీరు? ఇది
ఈ బొగ్గు బ్లాకుల వేలం అనేది కేంద్ర బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ చట్టాన్ని మార్చి తీసుకురావడం వల్ల వేలంపాటికి అవకాశం వచ్చింది. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండి అక్కడ కేంద్రంలో పార్లమెంట్లో ఈ బిల్లుని మద్దతు ఇచ్చి ఆ బిల్లు పాస్ అయ్యే విధంగా చూశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో బొగ్గు బ్లాకుల వేలంకు వ్యతిరేకంగా సింగరేణి కార్మికులందరం మూడు రోజులు సమ్మె చేస్తే ఆనాడు టీఆర్ఎస్ పార్టీ కూడా మేము వ్యతిరేకిస్తామని చెప్పిండ్రు. కానీ సింగరేణిని కూడా వేలం పాటలో పాల్గొనొద్దని చెప్పిండ్రు. సింగరేణి వేలంలో పాల్గొనొద్దని చెప్పిన పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కంపెనీకేమో సత్తుపల్లిలోని ఓసీ త్రీ బ్లాక్ని ఇప్పించుకున్నారు. ఇవాళ అందరికీ తెలుసు అరవిందో కంపెనీ ఎవరిది? శరత్ చంద్రారెడ్డి గారు. ఈ శరత్ చంద్రారెడ్డి గారు ఎవరు? కవిత గారు ఆయన కలిసి ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసి అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, జైల్లో ఉన్నటువంటి వాళ్ళు. అంటే వాళ్ళ బిజినెస్ పార్ట్నర్కి ఇప్పించుకోవడం కొరకే సింగరేణి వేలంలో పాల్గొని కూడా చేశారు. అట్లాగే మరి సత్తుపల్లిలో ఇచ్చిన మైన్ కూడా అవంతిక కంపెనీ ఎవరిది? మన కరీంనగర్ జిల్లా medical college Pratima medical college owner అయినటువంటి ప్రతిమా శ్రీనివాసరావు గారు, అంటే కేసీఆర్ గారు బంధువుది. కేసీఆర్ గారి బంధువుకి, కవిత గారి బిజినెస్ పార్ట్నర్కి ఆ బావిలు ఇప్పించడం కొరకు సింగరేణి పాల్గొనకుండా చేశారు. ఇప్పుడు ఆ బావులు కూడా వాళ్ళకి ఇచ్చిన దాన్ని రద్దు చేయాలని మేము పోరాటం చేస్తున్నాం. అట్లాగే బీజేపీ ప్రభుత్వం ఒక పక్కనేమో ప్రధానమంత్రి గారు, బొగ్గల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మేము సింగరేణి ప్రైవేట్ పరం చేయమని చెప్తారు. మరి సింగరేణికి వచ్చే బాయిలను మాత్రం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారట. మరి ఇది ప్రైవేటీకరణ కాదా? అంటే ప్రజలని కార్మికులను మోసం చేస్తారా?
కాబట్టి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం తన వైఖరి మార్చుకొని వేలంపాట రద్దు చేసి గుజరాత్లో ప్రధానమంత్రి గారు రాష్ట్రంలో వేలం లేకుండానే నామినేషన్ పద్ధతిలో అక్కడ మైన్స్ అక్కడ గవర్నమెంట్ కంపెనీకి ఇచ్చారు. ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అంటే బీజేపీ అధికారంలో నుండి రాష్ట్రాలలో ఆ ముఖ్యమంత్రుల కోరిక మేరకు అక్కడ నామినేషన్ పద్ధతిలో వేలంపాట లేకుండా మైన్స్ అప్పచెప్పారు. అట్టనే ఇవాళ కిషన్ రెడ్డి గారు తెలంగాణ బిడ్డ, ఆయనకి తెలంగాణ మీద ఏమాత్రం విశ్వ అభిమానం ఉన్నా ఇక్కడ సింగరేణిలో కూడా వేలంపాట రద్దు చేసి ప్రధానమంత్రి రాష్ట్రంలో బీజేపీ పాలిత ప్రాంతాలు ఎట్లయితే నామినేషన్ పద్ధతిలో బావులు ఇచ్చారో అదే పద్ధతిలో సింగరేణికి ఇవ్వాలని మేము ఏఐటీసీగా కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం.
అధికారంలో ఉన్న ప్రాంతంలో మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వాలకి ఇటు బొగ్గు బావులను కేటాయిస్తున్నప్పటికీ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి బొగ్గు బ్లాకును కూడా ఖచ్చితంగా బి కేంద్ర ప్రభుత్వం సింగరేణికి కేటాయించాలనేసి తాము డిమాండ్ చేస్తున్నట్టుగానైతే ఇటు వాసిరెడ్డి సీతారామయ్య చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇటు బొగ్గు బ్లాకులను కనుక సింగరేణికి కేటాయించకపోతే మాత్రం రానున్న రోజుల్లో సింగరేణి కార్మికులతో కలిసి ఇటు ఉద్యమాలు చేయడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామనేసి ఆయన చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, మంచిర్యాల జిల్లా.